మామూలుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మీడియాతో మాట్లాడినా లేకుంటే ఎక్కడ ఏ సమీక్షలో మాట్లాడినా తను పదే పదే చెప్పేది ఏంటి? IT నేనే తెచ్చాను, రింగ్ రోడ్లు నేనే తెచ్చాను, జాతీయ రహదారులు నా ఐడియానే. ఇంక వీటన్నిటికీ మించి తెలంగాణలో ఏమంటారు, మరి ముఖ్యంగా హైదరాబాదులో వాళ్ళకు తాగడానికి నీళ్ళు ఇచ్చాం, కరెంటు తెచ్చాం, హైదరాబాద్ కట్టాం, సైబరాబాద్ కట్టాం, రకరకాలుగా. తాజాగా కూడా పోలవరం సమీక్షకని వెళ్ళి అక్కడ మాట్లాడితే ఏమన్నారు, స్వతంత్రం వచ్చిన తర్వాత అత్యధికంగా గౌరవింపబడిన వ్యక్తి నేనే, నాను అసలు ఆల్ ప్రాజెక్ట్స్ ప్రతి ప్రాజెక్టు నేనే మొదలెట్టి నేనే పూర్తి చేశా, ఇట్లాంటివి చాలానే మాట్లాడారు. సరే, బై డిఫాల్ట్గా నెట్టింట దాని మీద పంచులు సెటైర్లు కనిపిస్తున్నాయి. ఆయన మాజీ బ్యూరోక్రాట్ ఉన్నారు కదా పివిఎస్ శర్మ గారు అని, ఆయన చంద్రబాబు నాయుడు గారి వీడియో షేర్ చేసుకుంటూ ఒక క్యాప్షన్ పెట్టారు, అన్నీ నేనే చేశాను, అది నేనే ఇది నేనే, రాష్ట్రంలో కట్టిన ప్రాజెక్టులు అన్నీ నేనే చేశాను, నేనే లేకపోతే ఈ రాష్ట్రం ఏమైపోయేది అని చెప్పి పిచ్చి పీక్ స్టేజ్ చేరింది, ఎవరైనా డాక్టర్కు చూపించడానికి మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి ఆయన ఒక ట్వీట్ పెట్టారు. ట్వీట్ పెడితే బీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, వాస్తవానికి ఆ పార్టీ కీలక నేతలు అండ్ పార్టీ సోషల్ మీడియా ఒక వీడియో అంటే ఏఐలో చేశారు, ఎడిటింగ్ చేశారు, కానీ ఒక వీడియో అంటే సరికి బాగా సర్క్యులేట్ చేశారు నిన్నటి నుంచి. ఈ పివిఎస్ శర్మ గారి ట్వీట్కి కూడా ఒక టీఆర్ బీఆర్ఎస్ నాయకుడు రిప్లై ఇచ్చుకుంటూ, శర్మ గారు అన్నీ బాబు గారే చేశారు, కావాలంటే ప్రూఫ్లు పెడుతున్నాం చూసుకోండి అని ఒక వీడియో పెట్టారు. ఫస్ట్ ఆ వీడియో చూడండి. ఫస్ట్ ఈ వీడియో, ఈ వీడియోలో ఏముంది, చంద్రబాబు గారు విత్ ఉస్మాన్, చంద్రబాబు గారు విత్ మీర్ ఉస్మాన్ అలీ బిల్డింగ్ హైదరాబాద్ అని. ఫస్ట్ వీడియో చూడండి, వాళ్ళు పెట్టిన వీడియో. మీర్ ఉస్మాన్ అలీతో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ను కట్టడం మీద బిజీగా ఉన్నారట. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు తాజ్ మహల్ కట్టడం గురించి షాజహాన్తో చర్చి షాజహాన్తో చర్చిస్తున్నారట. చంద్రబాబు నాయుడు గారు ఫ్లయింగ్ మిషన్ కనిపెట్టిన వైట్ బ్రదర్స్ తోటి ఉన్నారట ఆ మిషన్. చంద్రబాబు నాయుడు గారు మదర్ తెరీసా గారితో కలిసి పేదలకు సేవ చేస్తూ ఉన్నారట. వాళ్ళతో ఉన్న ఫోటోలు పెట్టి భలే ఉన్నారు. చంద్ర చంద్రబాబు గారు విత్ మీర్ ఉస్మాన్ అలీ బిల్డింగ్ హైదరాబాద్ అట. చంద్రబాబు గారు విత్ షాజహాన్ బిల్డింగ్ తాజ్ మహల్ అట.
చంద్రబాబు గారు చంద్రబాబు గారు with Wright brothers after invention of flying machines అట. బా చంద్రబాబు గారు with Mother Teresa helping poor in South Africa అట. అంటే అట్లా దీనికి మళ్ళీ వీళ్ళు క్యాప్షన్స్ కూడా జోడించి ఉన్నారు. Today's Hyderabad water flows from Babu గారి vision of eight eighteen hundreds అట. అంటే ఈరోజు హైదరాబాద్లో వరదలు రావడానికి, హైదరాబాద్లో నీళ్లు ఉండడానికి కారణం ఎవరంట? చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది వందల సంవత్సరాల్లో అప్పుడు ఆయన విజన్ నుంచే వచ్చింది. సో చంద్రబాబు నాయుడు గారు చాలా సిన్సియర్గా హైదరాబాద్ విజన్ గురించి పద్దెనిమిది వందల సంవత్సరంలోనే ఆలోచించారు అని చెప్పి చూడండి ఏ స్థాయిలోను. బేసిక్గా నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇంకో మాట అన్నారు, నేను ఎన్ని చేసినా చెప్పుకోను బయటకు, నేను ఎప్పుడు చెప్పుకోను ఇది చేశాను అది చేశాను అని. మరి ఏ మాట కాట ఆ మాట కానీ ప్రతిదీ బేసిక్గా మనం చేసిన పనులు తీసుకోండి వాళ్ళు రాజకీయ నాయకులు కాబట్టి కాసింత ప్రచారం చేసుకుంటారేమో. చివరికి IT దగ్గర నుంచి హైదరాబాద్ కట్టడం అన్న దగ్గర నుంచి, కరెంటు దగ్గర నుంచి, హైదరాబాద్కి నీళ్ళు ఇవ్వడం దగ్గర నుంచి, ఏం హైదరాబాద్ ఈరోజు సిటీని ఏంటండి బాబోయ్. హైదరాబాద్ సంస్థానం దేశంలోనే చాలా సంపన్న సంస్థానం ఒకప్పుడు హైదరాబాద్ సంస్థానం. మధ్యలో ఇంకా మొన్న కూడా ఒకసారి అన్నట్టున్నారు కదా, హైదరాబాద్లో ముస్లిమ్స్ నా వల్లే కోటీశ్వరులు అయ్యారు, హైదరాబాద్లో పేల్స్ నేనే ప్రమోట్ చేశాను, ఇట్లాంటివన్నీ కూడా అన్నట్టున్నారు. హైదరాబాద్ బిర్యానీ నేనే ప్రమోట్ చేశాను. ఎన్ని హైదరా హైదరాబాద్కి చాలా చరిత్ర ఉంది కదా.